ఈ వీడియోలో మనం భారత ప్రధానమంత్రులు వారి యొక్క పదవీ కాలం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఈయన 1947 ఆగస్టు 15 నుండి 1964 మే 27 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. రెండవ భారత ప్రధానమంత్రి గుల్జారీలాల్ నందా. ఈయన 1964 మే 27 నుండి 1964 జూన్ 9 వరకు తాత్కాలిక ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. మూడవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి. ఈయన 1964 జూన్ 9 నుండి 1966 జనవరి 11 వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. నాలుగవ ప్రధానమంత్రి గుల్జారీలాల్ నందా. ఈయన 1966 జనవరి 11 నుండి 1966 జనవరి 24 వరకు తాత్కాలిక ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. ఐదవ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. ఈమె 1966 జనవరి 24 నుండి 1977 మార్చి 24 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఆరవ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. ఈమె 1977 మార్చి 24 నుండి 1979 జూలై 28 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఏడవ ప్రధానమంత్రి చరణ్ సింగ్. ఈయన 1979 జూలై 28 నుండి 1980 జనవరి 14 వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. ఎనిమిదవ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. ఈమె 1980 జనవరి 14 నుండి 1984 అక్టోబర్ 31 వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. తొమ్మిదవ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ. ఈయన 1984 అక్టోబర్ 31 నుండి 1989 డిసెంబర్ 1 వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. పదవ ప్రధానమంత్రిగా విశ్వనాథ్ ప్రతాప్ సింగ్. ఈయన 1989 డిసెంబర్ 2 నుండి 1990 నవంబర్ 10 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 11వ ప్రధానమంత్రి చంద్రశేఖర్. ఈయన 1990 నవంబర్ 10 నుండి 1991 జూన్ 21 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 12వ ప్రధానమంత్రి పివి నరసింహారావు. ఈయన 1991 జూన్ 21 నుండి 1996 మే 16 వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. 13వ ప్రధానమంత్రి ఏబి వాజ్పేయి.
ఈయన 1996 మే 16 నుండి 1996 జూన్ 1 వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. 14వ ప్రధానమంత్రిగా హెచ్డి దేవ్ గౌడ్. ఈయన 1996 జూన్ 1 నుండి 1997 ఏప్రిల్ 20 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 15వ ప్రధానమంత్రి ఐకే గుజ్రాల్. ఈయన 1997 ఏప్రిల్ 21 నుండి 1998 మార్చి వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 16వ ప్రధానమంత్రి ఏబి వాజ్పేయి. ఈయన 1998 మార్చి 19 నుండి 2004 మే 21 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 17వ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్. ఈయన 2004 మే 22 నుండి 2009 మే 21 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 18వ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్. ఈయన 2009 మే 22 నుండి 2014 మే 25 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 19వ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ. ఈయన 2014 మే 26 నుండి 2019 మే 30 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 20వ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ. ఈయన 2019 మే 30 నుండి 2024 జూన్ 9 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 21 ప్రధానమంత్రిగా కూడా నరేంద్ర మోదీ 2024 జూన్ 9 నుంచి కూడా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు కొనసాగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో లోక్సభ స్పీకర్ల గురించి తెలుసుకుందాం. Thank you.